Varahidevi మన హిందూ దేవులల్లో ఈ అమ్మవారిని చాలా తక్కువ మంది మాత్రమే కొలుస్తారు. చాలా వరకు అసలు Varahi ammavaru ఎవరో కూడా తెలియదు. కొన్ని కొన్ని ప్రముఖమైన దేవాలయాల గురించి విన్నాక, అలాగే కొన్ని ప్రత్యేకమైన పూజలు కొన్ని సమయంలో చేయడం చూసి కొంతమంది అమ్మవారి గురించి గొప్పగా చెప్పడం వల్ల వారాహి మాత అనే దేవత ఉన్నారని తెలుస్తోంది. ఈ అమ్మవారికి ఎన్నో విశిష్టతలున్నాయి. అలాగే అమ్మవారిని కొలిచిన వారికి కోరిన కోరిక నెరవేరుతుంది. అమ్మవారు ఎంత దయామయులు అంటే అమ్మవారి నవరాత్రులు నిష్టగా చేసుకొని ఏదైనా కోరిక కోరుకుంటే అది నెరవేరిన వారు చాలామంది ఉన్నారు. అసలు ఈ Varahidevi ఎవరో, ఎలా ఉంటారో, అమ్మవారు ఏ కార్యం చేత భూమి మీద జన్మించారనే విషయాల గురించి నేను నా ఛానల్లో వీడియోస్ పెట్టాను. మీకు తెలుసుకోవాలని అనిపిస్తే తప్పకుండా చూడండి. అయితే అమ్మవారికి 12 నామాలతో పూజ చేస్తే విశేషమైన ఫలితాలుంటాయి అని హయగ్రీవ స్వామి అగస్త్య మహర్షికి చెప్పాడు. వాటి గురించి అలాగే వారాహి అమ్మవారి యాగఫలం ఎంత గొప్పదో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వారాహి మంత్రాలలో 12 నామాలు అత్యంత శక్తివంతమైనవిగా హయగ్రీవ స్వామి చెప్పాడు. ఆ నామాలు పంచమి, దండనాథ, సంకేత, సమయేశ్వరి, సమయ సంకేత, వారాహి, పోత్రిని, వార్తాలి, శివ, మహాసేన, ఆజ్ఞచక్రేశ్వరి, అరిగ్ని. ఈ 12 నామాలు నిత్యం పఠించడం వల్ల మీకు కోరిన కోరికలు తప్పకుండా నెరవేరతాయని, అంత శక్తివంతమైన మంత్రాలు ఆషాఢంలో చదువుకుంటే విశేషమైన ఫలితం ఉంటుంది అని, వారాహిదేవికి గుప్తంగా పూజ చేసుకుంటే తలరాతనే మారిపోతుందని హయగ్రీవ స్వామి అగస్త్య మహర్షికి చెప్పాడు. కానీ రాను రాను అమ్మవారి పూజ తగ్గిపోయి చాలామందికి అమ్మవారు ఎవరో కూడా తెలియకుండా ఉండిపోయింది. ఇక ఈ కలియుగంలో అమ్మవారిని చూసి ఎవరు ఈ దేవి అనే పరిస్థితికి మనుషులు వచ్చారు. నిజానికి నిష్ఠతో అమ్మవారు యాగంలో కనుక మీరు పాల్గొంటే ఈ ఫలితం గురించి ఒక్క మాటలో చెప్పలేము. అయితే అమ్మవారికి ఆర్థిక ప్రయోజనాల కోసం, అలాగే అకాల మరణం రాకుండా ఉండడానికి, ప్రమాదాల నుండి రక్షణ కోసం వారాహిదేవికి గుప్త నవరాత్రులు చేస్తారు. సప్తమాతృకలు లేదా 7 మాతృదేవతలలో వారాహిదేవికి ముఖ్యమైన స్థానం ఉంది. ఆమె శ్రీ విష్ణువు యొక్క వరాహ అవతారం యొక్క ఉగ్రమైన స్త్రీ రూపంగా పరిగణించబడుతుంది. భారతదేశంలో వారాహిదేవికి సంబంధించిన కొన్ని ప్రసిద్ధ దేవాలయాలున్నాయి. వాటిలో ఉత్తరాఖండ్లోని దేవిదూర్లో శ్రీ వారాహి దేవాలయం ఒకటి. అక్కడే సతీదేవి దంతాలు పడ్డాయి. అందుకని దానిని శక్తిపీఠంగా పిలుస్తారు. అయితే ఇక్కడ వారాహి దేవత యొక్క విగ్రహం అపారమైన శక్తిని కలిగి ఉంది. ఆమె కళ్ళల్లోకి ఎవరూ నేరుగా చూడలేరు. అందువల్ల ఆమె విగ్రహం ఒక గాజు మరియు రాగి పెట్టెలో ఉంచబడుతుంది. అక్కడ నుండి భక్తులు ఆమెను చూడవచ్చు. అంటే మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటి అంటే Varahidevi చాలా చాలా మహిమ కలిగిన దేవి అని. కనీసం ఆమెను ఎదురుగా నిలబడి కూడా దర్శించలేని ఆలయాలు కాశీ కాకుండా చాలా ఉన్నాయని.
అంటే Varahidevi నామస్మరణ కూడా ఎంతో ఫలితాన్ని ఇస్తుంది. ఇక Varahidevi యాగం యొక్క ప్రయోజనాలు అంతా ఇంతా కాదు. వారాహి యాగంలో పాల్గొనడం ద్వారా భక్తులు తమ సొంత ఇల్లు లేదా స్థిరమైన ఆస్తితో ఉండేలాగా అమ్మవారు ఆశీర్వదిస్తారు. శ్రీ వారాహి యాగంలో పాల్గొనడం ద్వారా భూమి మరియు ఆస్తికి సంబంధించిన చట్టపరమైన వివాదాల నుండి విముక్తి పొందుతారు. అదేవిధంగా మాతా వారాహి కూడా భూమి యొక్క స్వరూపం కాబట్టి భక్తులు ఆమె పూజలో పాల్గొనడం ద్వారా భూమిపై ఉన్న ఆనందాన్ని మరియు కీర్తిని పొందుతారు. ఎప్పుడూ డబ్బుకు లోటు అనేదే ఉండదు. ఇంట్లో సంపద, ఐశ్వర్యం పెరుగుతుంది. అంతేకాకుండా సప్తమాతృకలలో వారాహిదేవికి ప్రత్యేకమైన స్థానం ఉంది కాబట్టి ఆమె అనుగ్రహం వల్ల అకాల మృత్యువాద ప్రమాదాలు తప్పుతాయి. అమ్మవారి కృప వల్ల భక్తులు దీర్ఘాయుషు పొందుతున్నారు. ఇక శ్రీ మాతృక వారాహి మహాయాగంలో పాల్గొనడం ద్వారా జాతకానికి సంబంధించిన అన్ని దోషాలు పరిష్కరించబడతాయి. జాతకంలోని శని, కేతువు, మంగళం, రాహువు లేదా సూర్యుడు వంటి గ్రహాలు భక్తుడిని బాధిస్తున్నట్లయితే వారాహి యాగంలో పాల్గొనడం ద్వారా అన్ని దోషాలు తొలగిపోతాయి. అంటే Varahidevi యాగం ఎక్కడ జరిగినా, యాగం మనం చెయ్యకపోయినా కనీసం యాగం జరిగే ప్రదేశంలో మన కళ్ళతో యాగం చూసినా ఇంతటి ఫలితం ఉందని చెప్పుకోవాలి. ఇక అమ్మవారి కరుణతో నిత్యం అమ్మవారి పూజ చేసుకునే వారికి ఎలాంటి బాధలు దరిచేరవనే చెప్పుకోవాలి. అంతేకాదు, ఇటీవలే జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు వారాహి అమ్మవారి దీక్ష చేసుకున్నారు. అది కూడా తన రాష్ట్రం బాగుండాలని, బాగా ప్రసిద్ధి చెందాలని, అలాగే ప్రజలకు మంచి జరగాలని ఈ దీక్ష తీసుకున్నట్లు తెలుస్తుంది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, మన పురాణాల ప్రకారం ఎంతో మంది దేవతలున్నా కేవలం వారాహి అమ్మవారికే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు దీక్ష చేశారనేది విశేషం. కారణం ఏమిటి అంటే, వారాహి అమ్మవారికి రాజకీయంలో కొలిచిన, రాజ్యం కోసం కొలిచిన ఆ రాష్ట్రం లేదా దేశం చాలా అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే Varahidevi Lalitha Devi అహంకారం నుంచి పుట్టారు. అంటే మానవులలో ఉండే అహాన్ని అమ్మ తీసివేస్తుంది. అంతేకాకుండా వారాహి మాత Lalitha Devi సేనానాయకి. ఒక్క ఆజ్ఞతోనే రాక్షసుల గుండెల్లో వణుకు పుట్టించి రాక్షసుల శవాల మీద కూర్చొని యుద్ధం చేశారు. అంటే చెడుని అమ్మ దరిచేరనివ్వరు. రాజ్యానికి ఏ ఆపద వచ్చినా అమ్మ ముందు నిలబడి సమస్య తీరుస్తారు. వారాహి మాత గురించి ఒక్కొక్క పురాణాలలో వివరించడం జరిగింది. కానీ ఈ కలియుగంలో పురాణాలెవ్వరూ చదవకపోయేసరికి చాలా విషయాలను మనం నేర్చుకోలేకపోయామనే చెప్పుకోవాలి. ఈ ఆషాఢంలో వారాహి మాత పూజలు, హోమాలు విశేషమైన ఆలయంలో జరుగుతాయి. కాబట్టి కుదిరిన వాళ్ళు వెళ్ళి మీ జన్మ ధన్యం చేసుకోండి. వారాహి దేవిని గురించిన సమాచారం మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చివరి వరకు నా వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.